అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, శని స్థానంలోకి రాహుగ్రహ ప్రవేశం చేస్తే ఎటువంటి మార్పులు సంభవిస్తాయి? అలాగే దీని ప్రభావం ద్వాదశ రాశుల వారి మీద ఎలా చూపిస్తుంది? కాస్త వివరించండి.
తప్పకుండా. ఈరోజు మనం గమనించినట్లయితే తొమ్మిది జూలై రోజు వచ్చేటప్పటికి రాహుగ్రహ మార్పు నక్షత్ర పరివర్తన అనేది జరుగుతుందన్నమాట. నక్షత్ర పరివర్తన అనేది చాలామందికి తెలియదు, దానికి ఐడియాలజీ కూడా వచ్చేటప్పుడు ఎందుకంటే రాబోతున్నటువంటి ఎనిమిది నెలల కాలము రాహుగ్రహ మార్పు అనేది ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రంలోనే ఉండబోతుంది. అంటే ఉత్తరాభాద్ర నక్షత్రంలో వచ్చేటప్పటికి రాహు ఎప్పుడైతే ప్రవేశిస్తుందో, రాహు ఎప్పుడు వచ్చేటప్పటికి తిరోగమనంలో వెళ్తూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు తన యొక్క స్థితిగతి వచ్చేటప్పటికి మీనంలో కొనసాగుతున్నది. మీనసంలో మీనంలో ఎప్పుడైతే ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి రాబోతున్నటువంటి తొమ్మిది నెలల కాలం, ఎనిమిది నెలల కాలం అప్రాక్సిమేట్గా అంటే మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఉంటుందన్నమాట. అంటే పదిహేడు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇక్కడ ఉత్తరాభాద్ర నక్షత్రంలో శనిగ్రహ అంటే శని యొక్క ఆధిపత్యంలో ఉన్నటువంటి ఒక నక్షత్రం అన్నమాట, దాని మీద దానిలో ఉంటుంది. ఇక ప్రభావం వచ్చేటప్పటికి ఇరవై ఐదు నక్ష ఇరవై ఏడు నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఏడు నక్షత్రాల మీద కూడా దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అసలు మనం గోచర రీత్యా మనం గమనించినట్లయితే నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అంటే ఒక కాలపురుషుడు ఎవరైతే ఉన్నారో అంటే మన యొక్క పురుషుల్లో కాలపురుషుడి ప్రకారంగా మనం చూసుకుంటే శిరస్సు అంటే ఏదైతే నక్షత్రం మొదటి నక్షత్రం ఉంటుందో అది శిరస్సు అవుతుంది అన్నమాట. ఆ శిరస్సులో ఉన్నటువంటి రాహువు తన యొక్క దృష్టిని మిగతా ఇరవై ఏడు నక్షత్రాల మీద ఎప్పుడైతే చూస్తాడో ఆ యొక్క ఇరవై ఏడు నక్షత్రాల మీద కూడా యొక్క ప్రభావం ఉంటుందని చెప్పి గోచార శాస్త్రంలో ఉన్నటువంటి కాన్సెప్ట్ అన్నమాట. ఇది నక్షత్ర రీత్యా మనం నిజంగా యాక్చువల్గా తెలుసుకోవాలి ఫలితం అని అన్నప్పుడు ఎప్పుడైనా సరే నక్షత్రం ఫలితమే తెలుసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఎగ్జాక్ట్ రిజల్ట్ కూడా వస్తుంటుంది. ఇప్పుడు నడవబోతున్నటువంటి పరిస్థితి కూడా దాని ప్రకారంగానే నేను ఇప్పుడు వివరించబోతున్నాను. మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలకి ఎటువంటి ప్రభావం ఉంటుంది. అలాగే అదే అలాగే వచ్చేటప్పటికి రాహుకి శనికి ఉన్నటువంటి కంపాటబిలిటీ కూడా మనం చూద్దాం. ఇప్పుడు రాహుకి శని శనికి కంపాటబిలిటీ మనం చూసుకుంటే మిత్రత్వం అనేది కూడా ఉందన్నమాట. సో కాబట్టి రాహు వచ్చేటప్పటికి శని యొక్క స్థానంలోకి ప్రవేశించినప్పటికీ కూడా పూర్తిగా ఇంకంపాటబుల్ అయి డిజాస్టర్గా అయితే ఎవరికి హాని అయితే ఎక్కువగా చేయదు. కానీ నక్షత్ర మార్పు అనేది డెఫినెట్గా ఒక నక్షత్రం మారినా సరే, ఎందుకంటే చాలా స్లో మూవింగ్ ప్లానెట్ అన్నమాట. అందుకనే మనకు ఒకటి ఒకటిన్నర సంవత్సరం పాటు రాహుగ్రహ కేతుగ్రహ మార్పులు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటి స్లో మూవింగ్ ప్లానెట్ ఎప్పుడైతే ఇరవై ఏడు నక్షత్రాలు ఒక నక్షత్రం మారటానికి ఎనిమిది నెలల సమ కాలం పడుతుంది. ఆ ఎనిమిది నెలల కాలం ఒకే నక్షత్రంలో ఉంటుంది కాబట్టి దాని యొక్క విషయం కూడా తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం.
గురుగారు, ఈ రాహుగ్రహ ప్రవేశం అనేది ఎప్పటి నుంచి మొదలవబోతుంది? అలాగే మొదలైన తర్వాత ఎప్పటి వరకు ఈ మూమెంట్ అనేది ఉండబోతుంది?
ఈ యొక్క రాహుగ్రహ ప్రవేశం వచ్చినప్పటికి తొమ్మిది జూలై తొమ్మిది జూలైన మధ్యాహ్నం ఒకటి ఇరవై ఎనిమిది నిమిషాలకి స్టార్ట్ అవుతుంది.
రేపు రాబోతున్నటువంటి తొమ్మిది జూలై ఇది వచ్చేటప్పటికి ఇది కంటిన్యూషన్గా కనుమ జరుగుతూ ఉంటుంది. పూర్వాభాద్ర నక్షత్రంలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అప్పటితో ఇది సమాప్తం అవుతుంది అన్నమాట. అంటే దగ్గర మనకి ఎనిమిది నెలల కాలం అనేది టోటల్గా ఈ యొక్క పీరియడ్ అనేది ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు కూడా ఒకటే నక్షత్రంలో రాహు యొక్క మార్పు అనేది జరుగుతూ ప్రవేశం అనేది జరుగు ఉంటూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ యొక్క ఇరవై ఏడు నక్షత్రాలకు కూడా ప్లస్ ప్రతి రాశి వారికి కూడా ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం.
గురుగారు, శని స్థానంలో రాహుగ్రహ ప్రవేశం వల్ల ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే ఈ ప్రవేశం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, దీని ప్రభావం అనేది ఎలా ఉంటుంది కాస్త వివరించండి.
రాహుగ్రహ మార్పు అనేది జరుగుతున్నది. ఇప్పుడు రాబోతున్నటువంటి తొమ్మిది జూలై మధ్యాహ్నం ఒక గంట ఇరవై ఎనిమిది నిమిషాలకి స్టార్ట్ అవుతున్నది అనమాట. ఈ యొక్క మార్పు అనేది రాబోతున్నటువంటి ఎనిమిది నెలల కాలం జరుగుతుంది. ఎనిమిది నెలల కాలం వచ్చేటప్పటికి రాహు నక్షత్ర రీత్యా ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉంటున్నాడు. ఎనిమిది నెలల కాలం ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి ధనుస్సు రాశి వారికి మనం చూసినట్టయితే చతుర్థంలో వచ్చేటప్పటికి రాహు ఉన్నాడు. చతుర్థంలో రాహు ఉన్నప్పుడు కొంచెం ప్రభావం అనేది నెగిటివ్గా ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఎక్కువగా ఇంపాక్ట్ అనేది ఉంటూ ఉంటుంది. అది అది సూపర్ఫిషియల్గా ఉంటుందన్నమాట. కానీ ఎప్పుడైతే నక్షత్ర రీత్యానే మనం చూస్తేనే మనకు ఎగ్జాక్ట్గా దాని యొక్క ప్రభావం అనేది జ తెలుస్తుంది. ఇప్పుడు రాహుగ్రహాన్ని చూస్తే మనకు రెట్రోగ్రేడ్ మూమెంట్ ఉన్నటువంటి ప్లానెట్ అన్నమాట. అంటే తిరోగమన స్థానంలో ఉంటూ ఉంటుంది, వెనక్కి తిరుగుతూ ఉంటుంది. అంటే చాలా స్లో మూవింగ్ ప్లానెట్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక్కొక్క రాశిలో ఉంటుంది. అంటే ఒక రాశిలో ఒకటిన్నర సంవత్సరం పాటు ఉంటూ ఉంటుంది. ఇప్పుడు ఒక నక్షత్రంలోనే అంటే ఉత్తరాభాద్ర నక్షత్రంలోనే దగ్గర దగ్గరగా ఎనిమిది నెలల పాటు, అంటే రేపు తొమ్మిది జూలై మధ్యాహ్నం ఒక గంట ఇరవై ఎనిమిది నిమిషాల నుండి రాబోతున్నటువంటి ఎనిమిది నెలల కాలం రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడో తారీఖు వరకు కూడా అక్కడ ఉంటుంది. ఈ నక్షత్రంలో ఉన్నప్పుడు మిగతా నక్షత్రాల మీద కూడా దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే కాలపురుషు నిర్ణయంలో వచ్చేటప్పటికి ఇప్పుడు నడుస్తున్నటువంటి శిరోభాగం మీద తన యొక్క దృష్టి అనేది ఉందన్నమాట. అంటే శిరోభాగం అంటే మూల మూల నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వారి మీద ప్రభావం ఎలా ఉంటుందని చూద్దాం. రాహుగ్రహం ఎప్పుడైతే తన యొక్క నక్షత్రంలో మారు జరుగుతున్నప్పుడు ఈ మూడు నక్షత్రాలు శిరోభాగానికి ఎందుకు వస్తాయన్నమాట. శిరోభాగం మీద ఉన్నప్పుడు అది సంతోషాన్ని, సుఖాన్ని ఎక్కువగా ఇస్తుంటుంది. ధనస్సు రాశి వారికి చతుర్థంలో ఉన్నప్పుడు మనకు గోచారంలో రాశి ప్రకారంగా వచ్చేటప్పటికి నెగిటివ్ ఇంపాక్ట్ ఇచ్చినప్పటికీ కూడా నక్షత్ర రీత్యా వచ్చేటప్పటికి ఇవి ఎన్నో నక్షత్రాలు అవుతాయంటే ఇరవై ఒకటి ఇరవై రెండు నక్షత్రాలు అవుతాయి అన్నమాట. అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు నక్షత్రాలు అవుతాయి కాబట్టి సో ఇదొక పాజిటివ్ ఇంపాక్ట్గా ఇస్తుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి వీరికి సంతోషాన్ని, సుఖాన్ని ఎక్కువగా ఇస్తుంది. ముఖ్యంగా కార్యాల్లో పాల్గొనటం కానీ, పది మందిలో కలి కలివిడిగా ఉండటం కానీ, ఉద్యోగం ప్రకారంగా వీరికి ఒక ప్రమోషన్ రావటం కానీ అది ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఇస్తుంది. శని కూడా వీరికి మూడో స్థానంలో ఉన్నాడు, మంచి యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు అనమాట. సో జూన్ ముప్పై తారీఖు నుంచి శని వచ్చేటప్పటికి తిరోగమన స్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే శిరోగమన స్థానంలో ఉన్నాడు కాబట్టి అది అది కూడా ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఇచ్చాడు అనమాట. యాక్చువల్గా ఈ యొక్క రాశి వారికి ఎప్పుడైతే, ఎందుకంటే వక్రత్వంలో ఉన్నటువంటి శని వచ్చేటప్పటికి కొన్ని కొన్ని రాశులకే పాజిటివ్ ఇంపాక్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. చతుర్థంలో ఉన్నప్పటికీ కూడా రాహు ప్రభావం అనేది అంతకు లేదు. ఎందుకంటే ఇరవై ఏడు నక్షత్రాల్లో ఈ యొక్క నక్షత్రానికి వచ్చేటప్పటికి శిరోభాగం వస్తుంది అన్నమాట. శిరోభాగంలో ఉంది కాబట్టి ఈ మూడు నక్షత్రాలు మూర, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు వచ్చేటప్పటికి ఒక పాజిటివ్ ఇంపాక్ట్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా సంతోషాన్ని ఇవ్వగలుగుతాడు. కెరియర్ పరంగా ఒక అడ్వాన్స్మెంట్ అనేది ఉంటుంది. అది విద్యార్థులకైతే చదువు పరంగా ఒక ఉన్నతి స్థితి, అదేవిధంగా జాబ్ చేసేటువంటి వారికి అయితే కెరియర్ పరంగా ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది అన్నమాట. ఇది నా యొక్క ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క గణన అనేది చాలా తక్కువ మంది చేస్తారు. నక్షత్ర రీత్యా ప్రిడిక్షన్ అనేది చాలా తక్కువ మంది. అందరూ వచ్చేటప్పటికి సూపర్ఫిషియల్గా ఇక నక్షత్ర రీత్యా కాకుండా వారు చెప్పేటువంటిది మొత్తం వచ్చేటప్పటికి గోచరంలో స్థితిగతిని బట్టి చెప్తున్నారు. కానీ రాహుగ్రహం ట్రాన్సిట్ అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే చాలా స్లో మూవింగ్ ప్లానెట్ కాబట్టి ఎగ్జాక్ట్గా చెప్పాలని చెప్పి నక్షత్ర ప్రకారంగా చెప్పడం జరుగుతుంది అన్నమాట.
అలా గురుగారు, ఈ రాశి వారికి వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది?
వైవాహిక జీవితంలో వచ్చేటప్పటికి ఈ యొక్క రాశి వారికి గురుబలం అనేది కొంచెం తక్కువగా ఉంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఎవరైతే చేయాలనుకుంటున్నారో వివాహంలోకి వారికి అంత అనుకూలంగా లేదు. ఎందుకంటే షష్టమంలో గురువు ఉన్నప్పుడు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. కాకపోతే మిగతా విషయాలు అంటే కెరియర్ పరంగా అడ్వాన్స్మెంట్స్ కానీ ఉద్యోగం కానీ ఈ విషయాలు అనేవి అన్నీ బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే గురువు బాగాలేకపోయినా శని బాగున్నాడు, రాహు కూడా ఇప్పుడు చెప్పినట్టుగా మూడు నక్షత్రాలకే బాగానే ఉంది కాబట్టి వారు బాగా అంటే జాబ్ పరంగా ట్రయల్స్లో కానీ ఇవి యొక్క విషయాల్లో అనుకూలంగా ఉంది.
పెట్టుబడిదారులకి ఎలా ఉండబోతుంది?
పెట్టుబడిదారులకు బాగానే ఉంటుంది. పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేకపోతే ఉంటే మిగతా విషయాల్లో ఇవన్నీ ఇవి బాగానే పైగా కలిసి వస్తాయి అన్నమాట వీరికి.
ధనుసు రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయంటారు?
ధనుసు రాశి వారు ఎవరైతే వివాహంలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో, వివాహ ప్రయత్నాల్లో కానీ వీటన్నిటిలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో వారు వచ్చేప్పటికి కంపల్సరీగా ఆరోగ్యపరంగా అయితే బాగానే ఉంటుంది ధనుసు రాశి వారికి. వివాహ ప్రయత్నంలో ముందుకు వెళ్ళాలనుకున్నటువంటి వారు ముఖ్యంగా వారు చేసుకోవాల్సినటువంటి వచ్చేటప్పటికి గురుగ్రహ మంత్ర జపం చేసుకోవాలి. దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. వీటితో పాటు లక్ష్మీనారాయణ స్వామిని పూజించినట్లయితే అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ధన్యవాదాలు.